సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో కొత్తగా ఏర్పాటు చేసిన శుభవర షాపింగ్ మాల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. మాల్ను ఎమ్మెల్యే డాక్టర్ సంజీవ్ రెడ్డి ప్రారంభించగా ప్రత్యేక ఆకర్షణగా సినీ నటి పాయల్ రాజ్పుత్, ఫోక్ సింగర్ మంగ్లీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాళ్ళు షాపింగ్ మాల్లో విహరిస్తూ చీరలు, డ్రెస్సులు పరిశీలించారు. మాల్లో తొంభై తొమ్మిది రూపాయల నుండి తక్కువ ధరలో వస్త్రాలు అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. పాయల్ రాజ్పుత్తో సెల్ఫీలు దిగేందుకు యువతి యువకులు పెద్ద ఎత్తున తరలివచ్చి సందడి చేశారు.
మన నారాయణఖేడ్ శుభవర మాల్ అన్నట్టు అనే ఒక అతిపెద్ద షాపింగ్ మాల్ కి మేము రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ నంది గారు. ఇలాంటి మాల్స్ మీరు ఇంకా ఎన్నెన్నో పెట్టాలని చెప్పి మనసారా నేను కోరుకుంటున్నాను. మీకు కూడా congratulations and thank you so much for inviting me here. And yeah, collections అయితే మేము చూసాము, నేను పాయల్ కలిసి చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా మంచిగా ఉన్నాయి. సో మీ అందరూ కూడా తీసుకోండి, రండి. దసరా ఎలాగో స్టార్ట్ అయిపోయింది కాబట్టి, బతుకమ్మ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఎవ్రీ డే మన ఆడవాళ్ళంటేనే మనం చీరలు కట్టుకోవాలి, బ్లౌజ్ మనం కొంచెం కుట్టించుకొని వేసుకోవాలి కాబట్టి సో అందరూ కూడా రండి, కొనుక్కోండి, తీసుకోండి.
ఎలా ఉన్నారు? How are you all? I can see so many happy faces around. Thank you so much. And Shiva గారికి చాలా చాలా thank you ఇక్కడికి వచ్చినందుకు. నేను కూడా చాలా హ్యాపీగా, చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను ఇక్కడికి రావడానికి. అండ్ ఓనర్స్ కి చాలా పెద్ద thanks. First and foremost, thank you so much అండి. Oh my gosh, thank you Rani గారు, thank you so much for having me here for this inauguration today. We all have gathered here for the inauguration of uh, Shubhavara shopping mall. It's been చాలా పెద్ద shopping mall. And yes, one more thing is, uh, uh, I mean, I have read that somewhere, ninety-nine rupees నుంచి shopping ప్రారంభం, and so many discounts, so many offers are going on right now, and festive season is around, so I request everyone out there, please come.